మెగా కాంపౌండ్ లో ఓ డైరెక్టర్ అడుగు పెడితే కనీసం పావు డజన్ మెగా హీరోల డేట్లు పట్టేయచ్చు. కుదిరితే అర డజన్ మెగా హీరోల కాల్ షీట్స్ కొట్టేయచ్చు. ఆ విషయంలో మెగా రెడ్డిగా మారిపోతున్నాడు surender reddy. అంతటికీ పవర్ స్టార్ Pawan కళ్యాణే కారణం. పవన్ కటాక్షంతో surender reddy కాస్త మెగా రెడ్డిగా మారబోతున్నాడా? Take a look.
Power star Pawan Kalyan తో surender reddy cinema almost okay అంటున్నారు. ఆ మధ్య ఆఫీస్ కూడా ఓపెన్ చేసేశారు. తర్వాత ఏమైందో కానీ మధ్యలో తమిళ స్టార్ అజిత్ తో కథా చర్చలు సాగాయి. హిందీ హీరో రణ్వీర్ సింగ్ తో కూడా సూరి కథా చర్చలు జరిగాయి. కట్ చేస్తే పవన్ నుంచి పిలుపు వచ్చిందని, కథ ఫైనల్ అయితే surender reddy డైరెక్షన్ లో పవన్ మూవీ ఉంటుందని తెలుస్తోంది. ఇదే సాధ్యమైతే surender reddy మెగా రెడ్డిగా ఫోకస్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే మెగాస్టార్ చిరంజీవితో సైరా నరసింహారెడ్డి మూవీ తీసిన surender reddy ఇప్పుడు మెగా తమ్ముడు పవర్ స్టార్ తో సినిమా తీస్తే మెగా బ్రదర్స్ తో సినిమాలు తీసిన క్రెడిట్ దక్కుతుంది. అంతేనా, చరణ్ తో ధ్రువ, బన్నీతో రేసు గుర్రం తీశాడు కాబట్టి మెగా హీరోల్లో 4 పిల్లర్స్ తో మూవీలు తీసిన దర్శకుడిగా ఓ రికార్డు సొంతం అయ్యే ఛాన్స్ ఉంది. త్రివిక్రమ్ ఎంత పవన్ ఆస్థాన గురూజీ అయినా తను పవన్ బన్నీతోనే మూవీలు తీయగలిగాడు. చిరు చెర్రీతో సినిమాలు తీయలేదు. కానీ ఇక హరీష్ శంకర్ Pawan Kalyan, బన్నీ, సాయి తేజ్ తో మాత్రమే మూవీలు తీశాడు. చిరుతో ఇప్పుడే సినిమా ఛాన్స్ వచ్చింది కానీ ఏది మెటీరియలైజ్ కాలేదు.